కడప జిల్లాలో జరుగుతున్న రెండు జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచారం కూడా ఈరోజు ఐదు గంటలకు ముగియడం జరిగింది. దీనితో కడప జిల్లా పోలీసులు ఒక ప్రకటన చేయడం జరిగింది. స్థానికేతరులు ఎవరే కానీ పోలింగ్ అయిపోయేంత వరకు ఇక్కడ ఉండకూడదనేటువంటి హుకుం జారీ చేయడం జరిగింది. ఇంకా ఈ ఎన్నికను ఎలా జరపాలి, ఈ ఎన్నికకు సంబంధించిన వివాదాలు ఎలా పరిష్కరించాలి అనేటువంటి దాంతో కర్నూలు డిఐజీ కోయ ప్రవీణ్ గారు మాట్లాడుతూ భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినాం. ఒంటిమిట్టకు సంబంధించి మొత్తం ముప్పై పోలీస్ పోలింగ్ స్టేషన్లకు సంబంధించి ఆరు వందల యాభై మందిని పోలీసులను కేటాయించాం. పులివెందుల్లో పదహైదు పోలీస్ స్టేషన్ పోలింగ్ స్టేషన్లకు సంబంధించి దాదాపు ఎనిమిది వందల యాభై మంది పోలీసులను ఏర్పాటు చేసినాం. పోలీసులను ఏర్పాటు చేయడమే కాదు, డ్రోన్ కెమెరాలు కూడా ఏర్పాటు చేసినాం. ఎక్కడే కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని కోయా ప్రవీణ్ గారు ప్రకటించడం జరిగింది. ఇంకా రెండు రోజుల క్రితం ముఖ్యంగా పులివెందులకు సంబంధించి ఈ పోలింగ్ బూతులలో ఓటర్లు జంబ్లింగ్ కావడం జరిగింది. ఈ ఇబ్బందిని అధిగమించడానికి ప్రభుత్వమే ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేస్తుందని, ఆ సౌకర్యాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలి, అంటే ఓటర్లు వినియోగించుకోవాలని రాష్ట్ర ఎన్నికల కమిషనరు ప్రకటన చేయడం జరిగింది. సరే, ఇదంతా చూసినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే, అరే ప్రభుత్వం తరపు నుంచి పోలీస్ శాఖ కానీ లేదా ఎన్నికల కమిషన్ కానీ చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేసింది అని పక్క నుంచి మనం చూసినప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే అంతమంది పోలీసులు కేటాయించడం, డ్రోన్ కెమెరాలు పెట్టడం, బస్సు సౌకర్యం కల్పించడం, ఇవన్నీ చూసినప్పుడు. కానీ ఇక్కడ అంతర్గతంగా జరుగుతున్నది ఏంది? ఇదంతా బ్రహ్మాండంగా ఉంది బయటికి, కానీ పోలీసులు ఏ విధమైనటువంటి తీరును అవలంబిస్తున్నారు? దాదాపు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి దాదాపు నూట యాభై మందిని బైండోవర్ కేసులు పెట్టిండ్రు. ఇంకా ఒక్కరోజు మిగిలింది. ఇంకా ఎంతమందిని పెడతారో ఎవరికి తెలియదు. ఎందుకంటే పోలీసులు ఏం చేస్తారో కూడా తెలియదు. వాస్తవంగా ఎన్నికలు ప్రారంభమైన వెంటనే ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఒక ప్రకటన చేసిండు. ఇక్కడ పోలింగు అంటే ఇక్కడ ఎలక్షన్ జరుగుతున్నది తెలుగుదేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాదు, పులివెందుల ప్రజలకు పోలీసులకు మధ్య జరుగుతుంది అనే విధంగా ప్రకటన చేయడం జరిగింది. ఆయన చేసిన ప్రకటనలో కొంత వాస్తవం కూడా అనిపించింది. ఎందుకంటే ఈ మధ్య ఈ పది రోజుల కాలంలో జరిగినటువంటి పరిణామాలు చూసినప్పుడు తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై దాడి చేసి మళ్ళీ వాళ్ళ మీదనే రివర్స్ కేసులు పెట్టడం, బైండ్ ఓవర్ చేయడం, రకరకాల ప్రయత్నాలు చేసిండ్రు. సరే, ఇంకంతా ఒక్కరోజు ఉంది, ఇంకా మిగతా చేయాల్సినది పార్టీల పరంగా ప్రచారం ముగిసిపోయింది. ఇంకా మిగతా తతంగం అందరికీ తెలిసిందే, ఎట్లా మేనేజ్ చేయాలి, ఎట్లా పోల్ మేనేజ్మెంట్ చేయాలి, ఎట్లా వాళ్ళకి సంబంధించిన ఓటర్లను బూతుల దగ్గరకు తీసుకురావాలి, ఇంకా ఆ రోజు ఏం జరుగుతుందో చూద్దాం. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పటిదాకా ఈ ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడే కానీ పెద్ద స్పందించలే. ఈరోజు ఒక సంచలనమైనటువంటి ట్వీట్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో అప్రా అప్రజాస్వామికంగా అరాచక తత్వాన్ని పెంపొందించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారు. ఒక మండల పరిధిలో జరిగేటువంటి ఎన్నికలను అపహాస్యం చేయాలని పోలీసులను ప్రయోగించి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఇది మంచిది కాదు ప్రజాస్వామ్యానికని ఆయన తీవ్ర సంచలనాన్ని కలిగించేటువంటి ట్వీట్ చేయడం జరిగింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో జరిగినటువంటి అవకతవకలన్నీ కూడా వీటన్నింటిని కూడా ఎన్నికల కమిషన్ పరిశీలించాలని, ప్రజలందరూ స్వేచ్ఛాయుతంగా ఓటింగ్లో పాల్గొనే విధంగా అక్కడ పోలీసు కూడా పోలీస్ వ్యవస్థ కూడా సహాయపడాలని వీటన్నింటిపై స్పందిస్తూ ఇంకా అధికారం ఉంది కదా అని మాకు సంబంధించినటువంటి జెడ్పీటీసీ స్థానాల్లో కుర్చీని లాక్కోవాలనేటువంటి ప్రయత్నం అధికార బలాన్ని ఉపయోగించడానికి చంద్రబాబు నాయుడు సిద్ధమైనాడు. అంతేకాకుండా మాకు అనుకూలమైనటువంటి ఓటర్లు ఉన్నటువంటి పోలింగ్ బూతులను వేరే చోటకు తీసుకుపోయి అక్కడ వాళ్ళకు బలం ఉన్నటువంటి ఓటర్లను తీసుకొచ్చి మా పోలింగ్ బూతుల్లో వేయడం వల్ల, అంటే వాళ్ళకు బలంగా ఉన్నటువంటి పోలింగ్ బూతులకి ఆ ఓటర్లను ట్రాన్స్ఫర్ చేయడం వల్ల కొంత ఘర్షణ జరగడం కానీ, లేదా గజిబిజి జరిగే అవకాశం కానీ, లేదా కొంత ఓటింగ్ శాతం తగ్గియాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు అనడం జరిగింది. సరే, ఇవన్నీ అన్నప్పటికీ చివరిగా దేవుడి మీద భారం వేస్తున్నాం, దేవుడే చూసుకుంటాడు, చివరికి ధర్మమే గెలుస్తుంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ ట్వీట్ ముగించడం జరిగింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఉండుండొచ్చు, ఎందుకంటే దశాబ్దాల కాలం ఆ ప్రాంత ప్రజలే వాళ్ళను రాజకీయంగా రాష్ట్ర స్థాయిలో రాష్ట్రానికి నాయకత్వం వహించే విధంగా వాళ్ళు తీర్పు ఇవ్వడం జరిగింది. సరే, వాటన్నింటికి భిన్నంగా రాష్ట్ర అధికార ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో ఉంది, అధికార యంత్రాంగం అంతా వాళ్ళ చేతుల్లో ఉంది. ఎప్పుడు చూడనటువంటి కొత్త కొత్త పద్ధతులు ఈ యొక్క ఎన్నికల్లో ఉపయోగిస్తున్నారు. వీటన్నింటిని ప్రజలు అర్థం చేసుకొని పులివెందులకు ఉన్నటువంటి ఈ రాష్ట్ర స్థాయిలో రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నా పులివెందులకంటూ ఒక బ్రాండ్ ఉంది, పులివెందులకు వైఎస్ కుటుంబానికి విడదీయలేనటువంటి అవినాభావ సంబంధం ఉంది. ఇలాంటి సంబంధాన్ని ప్రజలే ఏ విధంగా ఆలోచించి ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను అధిగమించి ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది రాజకీయంగా ఎవరైనా చెప్పేటువంటి మాటే. సరే, ఇంకా ఓటమి గెలుపులు అనేటివి ప్రజల నిర్ణయం, పైన భగవంతుని నిర్ణయం, ఇవన్నీ ఒకవైపు వినపడుతుంటే ఈ మధ్య కాలంలో జరిగినటువంటి సర్వేలన్నీ కూడా వాస్తవంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగితే రెండు స్థానాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేనటువంటి మెజార్టీ సాధిస్తుంది అనేది ఆ లోకల్గా క్యాంపెయిన్ పోయిన వాళ్ళు కానీ అక్కడ చూస్తున్న వాళ్ళు కానీ ఇదంతా మనకు అర్థమైంది. ఇదే కాదు, తెలుగుదేశం ప్రభుత్వం అంటే తెలుగుదేశం అనుసరించినటువంటి విధానాలు చూసినప్పుడు కూడా వాళ్ళకు గెలుపు మీద నమ్మకం లేదు. ఎందుకంటే రకరకాల ప్రయత్నాలు చేస్తుండ్రు.
దాడులు చేస్తుండ్రు. చివర కుదరక వివేకానంద రెడ్డి కూతురు సునీతను తెచ్చి ఆమె ద్వారా ప్రయోగం చేయాలనుకుంటున్నారు. ఇవన్నీ చేయడమే కాకుండా మళ్ళా రేపు ఎన్నికల పోలింగ్ బూత్ ఆ రోజు ఇంకా గొడవలు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తుండొచ్చు. సరే, మనం అనుకోవచ్చు మళ్ళీ ఇంతమంది పోలీసు బందోబస్తు పెడుతుండ్రు కదా, అది ఎలా సాధ్యమైందంటే అదే అధికారం అంటే. అధికారం అంటే ఏంటంటే అదే అదే జగన్మోహన్ రెడ్డి చేజేతులారు పోగొట్టుకున్నాడేమో అనిపిస్తుంది. అధికారం లేకపోతే ఎంత బలమైనటువంటి వ్యక్తులైనా ఒక్కొక్కసారి రాజకీయాలు ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితులు అప్పుడప్పుడు ఏర్పడతాయి. దానిలో భాగమే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికలు అనేటివి మనకు క్లియర్గా అర్థమవుతుంది. సరే చూద్దాం, ఏదేమైనా పద్నాలుగో తేదీ పది గంటలకల్లా దాదాపు ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉంది అనేది క్లియర్గా అర్థమైంది. చివరిగా ఇంకా ఎన్నికల కోడ్ అనేది అంటే ఇంకా నుంచి ప్రచారం కానీ ఇలాంటి ఏం ఉండకూడదు. సరే, ఎన్ని వాళ్ళు చెప్పినా లోపల జరిగేవి జరుగుతూనే ఉంటాయి. ఇటువైపు గట్టి ప్రయత్నమే చేస్తుండ్రు, అటువైపు గట్టి ప్రయత్నమే చేస్తుండ్రు. అంతిమ ఫలితం ఆ రోజు చూద్దాం.